South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నన్ను ఊరికి పంపించట్లేదు, మా పుట్టింటికి పంపించట్లేదు మా భర్త అని అలుగుతుంటారు. ఇంకొంతమంది నేను అడిగిన నగలు కొనిచ్చలేదు మా ఆయన అని చెప్పి నేను పుట్టింటికి వెళ్ళిపోతా అంటారు. మా పుట్టింటికి వెళ్ళడానికి నీ పర్మిషన్ ఏంటి, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా అని కొంతమంది వెళ్ళిపోతుంటారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి రాకుండా అలానే ఉండిపోతాం పుట్టింట్లో అని కొంతమంది ఉంటుంటారు. మరి అలాంటి వాళ్ళని ఇంటికి పిలవడానికి నార్మల్గా పిలిస్తే వచ్చే వాళ్ళైతే ఓకే, అలా పిలిచినా కూడా రావట్లేదంటే చట్టపరంగా నోటీసులు పంపించే అవకాశం ఏమైనా ఉంటుందా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ లక్ష్మీ కట్ట గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో అమ్మా, నమస్తే.
ఇలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే, లేదు నేను మా పుట్టింట్లోనే ఉంటా, రాను నీ దగ్గరికి అని అట్టే కూర్చుంటారు కదా కొంతమంది.
అంటే లా వేరు, లైఫ్ వేరు.
కరెక్ట్.
లా అనేది ఏం చెప్తుందంటే ప్రతిదానికి ఒక సిస్టమ్, ఒక ప్రొసీజర్, ఒక రూలు పెడుతుంది. లైఫ్లో ఇప్పుడు అవన్నీ లేవు. ఒకప్పుడు ఏంటంటే కోర్టు కూడా అవసరం లేదు. అలిగి పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు పెద్దలు సం సముదాయించి value of the family, value of the relations, value of the marriage అన్నీ చెప్పి వెనక్కి పిలిచేవారు.
Yes,
ఇప్పుడు డిసైడ్ చేసుకుని అన్నీ ముందే ఒకటి ఒకటి ఇన్స్టాల్మెంట్ బేసిస్లో తీసుకుని వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
ఫస్ట్ టైం అంటే బట్టలు తీసుకెళ్ళిపోవడం, సెకండ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళిపోవడం, తర్వాత గోల్డ్ ఏమైనా ఉంటే తీసుకెళ్ళిపోవడం, తర్వాత వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతున్నారు. అంటే అందరూ కూడా టెక్నికల్గా ఎలా ఫాలో చేయాలనేది అర్థమైపోతుంది.
Yes.
అలిగి పుట్టింటికి వెళ్తే బుజ్జగించి తీసుకురావచ్చు, లేకపోతే నచ్చ చెప్పి తీసుకురావచ్చు. కోపమించి వెళ్ళిపోతే కనుక మనము కౌన్సిలింగ్ చేసి సహజం ఫ్యామిలీస్ మధ్యన వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన తీసుకురావచ్చు. వాంటెడ్లు వెళ్ళిపోయి రానన్న వాళ్ళని Section nine ప్రకారంగా మనం కోర్టులో వేసినప్పటికీ కూడా, అంటే ఆర్సీఆర్ అంటాం, రిస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్, దాని ప్రకారంగా రమ్మని వేసినా కూడా వచ్చేవాళ్ళు ఎవరూ లేరు.
Okay. Okay.
అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం వల్ల ఆ కేసు వేయడం వల్ల ఏంటంటే ఆమె ఏదైనా రివర్స్లో కేసులు వేస్తే కనుక ఈ కేసు సపోర్ట్గా ఉంటుందని వేస్తున్నాం.
Okay.
డెఫినెట్గా నోటీస్ పంపించవచ్చు. ఫస్ట్ ఏం చేస్తాము, పెద్దల ద్వారా మాట్లాడతారు, రానంటుంది. అప్పుడు అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి నోటీస్ పంపిస్తారు, నువ్వు కాపురానికి వస్తావా లేకపోతే నేను లీగల్గా ప్రొసీడింగ్స్ తీసుకోనా అని చెప్తాం. సో ఇది పర్టికులర్గా ఏంటంటే భార్య పుట్టింటికి వెళ్ళిపోతే కనుక ఎలా మనం బ్యాక్ తెచ్చుకోవడానికి, అంటే మళ్ళీ తిరిగి ఆమె కాపురంకి వచ్చేదానికి మనము తీసుకోవాల్సిన లీగల్ మెథడ్స్ ఏంటి, లీగల్గా మనం వెళ్ళవలసిన ప్రాసెస్ ఏంటనేది మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇది ప్రాసెస్. నోటీస్ పంపిస్తాం.
Okay.
Notice పంపించినప్పుడు నువ్వు కాపురానికి రామ్మా, ఇట్లా ఏమి లేదు, అన్నీ మంచిగా ఉంటాయి, నా క్లయింట్ నిన్ను రమ్మని పిలుస్తున్నారు, సో జరిగిపోయిన ఏమైనా ఉంటే మర్చిపోయి మర్చిపోయి రీయూనియన్ అయిపోయి కాపురం చేద్దాం అంటారు. అప్పుడు కూడా అమ్మగారు స్పందించకపోతే, అంటే రాను అని అంటే కనుక అప్పుడు ఏం చేస్తామంటే సెక్షన్ నైన్ కింద ఫ్యామిలీ కోర్టులో కాపురానికి రమ్మని కేసు వేస్తాం.
Okay.
అంటే ఈ ప్రాబ్లమ్స్ నువ్వు అది అమ్మాయి అయినా వేయచ్చు, అబ్బాయి అయినా వేయచ్చు. అబ్బాయి కూడా కాపురానికి తీసుకురమ్మని వేయచ్చు, అలాగే హస్బెండ్ తీసుకెళ్ళకపోతే వైఫ్ కూడా అడగొచ్చు, ఇద్దరు వేయచ్చు.
ఓకే
పర్టికులర్గా ఇక్కడ ఆడవాళ్ళని పిలుచుకోవడానికి ఈ సెక్షన్ అనేది ఉన్నది. ఇది కోర్టులో ఒక రెండు మూడు ఏళ్ళు నడుస్తుంది.
ఓకే.
ఈలోపు ఎవరి అంటే ఫిల్టర్ అయిపోతారు, అంటే కాపురానికి వెళ్ళాలా అవసరం లేదా ఏంటి అని ఫిల్టర్ అయిపోతారు. కాబట్టి ఆ సెక్షన్ ప్రకారంగా అయితే ఆమెని కోర్టుకి పిలవడానికి రైట్ ఉంటుంది.
ఓకే.
కోర్టులో కూడా ఏంటంటే మీడియేషన్కి పంపిస్తారు వేసిన తర్వాత. అంటే కోర్టుకి ఎక్కువ టైం ఉండదు కాబట్టి కౌన్సిలింగ్ చేసి ఏమన్నాడు మీ హస్బెండ్, ఎందుకు నువ్వు వెళ్ళిపోయావు, నీకు అక్కడ ఏమి ఇన్ ఇన్కన్వీనియంట్గా ఉంది, నువ్వు ఎందుకు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు, హస్బెండ్ నుంచి ప్రాబ్లమ్స్ ఏంటి, ఇంత టైం కోర్టుకు ఉండదు కాబట్టి కోర్టు ఏం చేస్తుందంటే వీళ్ళని మీడియేషన్కి పంపిస్తుంది.
ఓకే.
ప్రతి ఫ్యామిలీ కోర్టులో కూడా ఎందుకంటే మీడియేషన్ సెంటర్స్ ఉంటాయి. అక్కడ ఏంటంటే అడ్వకేట్స్ని అపాయింట్ చేస్తారు మీడియేటర్స్ కింద.
ఓకే.
వాళ్ళు పిలిచి రెండు మూడు గంటలు పిలిచి, రెండు మూడు సార్లు పిలిచి, అవసరమైతే రెండు మూడు గంటలు పిలిచి అక్కడ సముదాయించడానికి ట్రై చేస్తారు. అక్కడ ఏమైనా సెటిల్ కావచ్చు, కానీ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు వెళ్ళే అనేది చాలా తక్కువ ఉంటాయి వయసు.
ఓకే.
ఎందుకంటే judgement two years three years పడుతుంది జడ్జిమెంట్ రావడానికి, పడుతుంది పడుతుంది
రెండు మూడు సంవత్సరాలు అంటే ఈ పాటికి వాళ్ళు కలిసిపోయి ఉండొచ్చు, వెళ్ళిపోయి ఉండొచ్చు, అసలు విడిపోయేదామనే ఆలోచన కూడా ఉండొచ్చు.
యా అంటారు. ఈ లోపు ఆమె కొన్ని కేసులు వేయచ్చు, అతను కొన్ని కేసులు వేయచ్చు. ఇదైతే మాత్రం పర్టికులర్ ప్రొసీజరు.
ఓకే.
ఈ ప్రొసీజర్ ప్రకారంగా అయితే కానీ భార్యని పిలవచ్చు. జడ్జిమెంట్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయకోకుండా ఈ మీడియేషన్లో సెటిల్ చేయడానికి ఉండదు. మీడియేషన్ ఏంటంటే ఏదైనా పాసిబిలిటీ ఉంటే ఎక్కువ టైం కూడా తీసుకుంటారు, ఎక్కువ సెషన్స్ తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఎలా అయితే బయట మనము ఫారిన్స్లో ఎలా ఉంటాయంటే before going to the court for getting divorce వాళ్ళు కౌన్సిలర్ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు అడ్వైజ్ చేస్తారు కూడా కౌన్సిల్, మీరు ఫ్యామిలీ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ పెట్టరన్నాడు.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఉంది ఒక లెటర్, అలాంటి లెటర్ ఇస్తారనమాట. వీళ్ళు కలిసి ఉండే ఆప్షన్స్ లేవు, వీళ్ళు విడిపోవడమే, అంటే నీ ఏదో స్పౌజ్లో ఎవరొకరు ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళు ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నారు అనేసి ఒక కౌన్సిలింగ్ లెటర్ ఇస్తారు.
ఓకే. ఓకే.
సో అలాంటిది పట్టుకుని వాళ్ళు ఈజీగా తెచ్చుకుంటారు వెళ్ళి. ఇక్కడ కూడా కొంతమందికి ఇప్పుడు మేము కోర్టుకి రాకముందే సజెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే మీ ఇద్దరి చిన్న చిన్న విషయాలు ఎందుకు అంత పెద్దగా డెసిజన్ తీసుకుంటున్నారు.
ఓకే.
సో మా దగ్గర అంటే ఇద్దరు కలిసి వస్తే పర్వాలేదు, కానీ సైకలాజికల్గా కూడా ఉంటే కనుక ఇవాళ రేపు ఫ్యామిలీ కౌన్సిలింగ్లు ఉన్నాయి.
ఓకే.
కానీ కొంతమంది ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవ్వడం, లేదా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఫీల్ అవ్వడం, లేదంటే సుపీరియర్గా ఫీల్ అవ్వడం, లేకపోతే over possessiveness, self centred over, అంటే మీ చెల్లొద్దు, మీ ఎక్కొద్దు, ఫ్రెండ్స్ వద్దు, నువ్వు నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలి, నాతోనే బయటికి వెళ్ళాలి, ఇలా అన్నీ చాలా ఉంటాయి.
Yes. Okay.
అంటే మనం ఓన్లీ ఫర్ విమెన్ సైడ్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ చూసి మీరు ఎడ్యుకేటెడ్ అయితే అడ్వైస్ చేస్తున్నాం.
Okay.
You and మీ అని ఇలాంటి కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, మ్యారేజ్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్, మీరు వెళ్ళండి అని చెప్తున్నాం.
Okay.
ఈ వీడియో ద్వారా కూడా మనం చెప్పేది ఏంటంటే ఇలా ఎవరైనా కూడా చిన్న చిన్న అంటే మనస్పర్ధలు వచ్చి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయి ఎలా ఉంటే ఎమికబుల్గా అంటే మనకు పడట్లేదు కాబట్టి మనం ఒక కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళి మనం మనలో మనం పరీక్షించుకొని, అంటే ఎవరు చేసేది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది కదా, సో అలా అని చెప్తున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అదే కోర్టులో చేస్తున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు నిజంగానే తీసుకొచ్చి వైఫ్‌ని కూర్చోబెట్టేసి, ఎందుకమ్మా ఇక్కడ నీకేం బాధయింది? ఇబ్బంది ఏమవుతుంది? ఇట్లా కోర్టోళ్ళు పిలిచి ముచ్చట్లు పెట్టి అడుగుతారా మ్యామ్?
ముచ్చట్లు పెడుతున్నారు, అడుగుతున్నారు. మీడియేషన్స్ ఉన్నాయి, అవి చాలా మందికి తెలియదు.
ఓకే.
మీడియేషన్ అని వేస్తారు, మీడియేషన్ కంపల్సరీ. మీడియేషన్ ఫెయిల్ అయిన తర్వాతే అప్పుడు కేసు ముందుకు వెళ్తుంది అనమాట.
హ్మ్. కానీ ఇలా సెల్ఫ్ సెంట్రిక్ ఉండి నిజంగానే హస్బెండ్ ఆర్ వైఫ్ లేదు నాతోనే ఉండు, నాకే కావాలి మొత్తం, నువ్వు మీ అమ్మతో మాట్లాడొద్దు, నాన్నతో మాట్లాడొద్దు, మీ అమ్మమ్మ అవసరం లేదు, ఇంకెవరు అవసరం లేదు, నాకే కావాలి మొత్తం ఇలా ఉంటారు. అతి ప్రేమ. ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలి?
అతి ప్రేమ అవ్వచ్చు, సెల్ఫ్ సెంటర్డ్ కూడా కావచ్చు.
ఆ!
అతి ప్రేమ అన్న అతి ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే ఆ పొసెసివ్నెస్తో అమ్మాయిలతో మాట్లాడొద్దు, లేకపోతే నీ ఫ్రెండ్స్తో వెళ్ళొద్దు, వాళ్ళు నిన్ను మార్చేస్తారు, ఇలా అమ్మాయిలతో వెళ్ళొద్దు, నాకు నువ్వు దూరం అయిపోతావేమో, నాకంటే అందమైన అమ్మాయి దొరికితే, లేకపోతే నాకు అంత ఫ్రెండ్స్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతి ప్రేమ.
కరెక్ట్. హ్మ్.
కానీ సెల్ఫ్ సెంటర్డ్ ఎలా ఉంటారంటే మీ అమ్మతో మాట్లాడొద్దు, మీ చెల్లి రావద్దు, మీ అక్క రావద్దు, మీ అన్నయ్యతో మాట్లాడొద్దు, నీ శాలరీ అంతా మనమే ఖర్చు, ఇది మనది, ఈ రూమ్ మనది, ఈ ఈ ఈ లైఫ్ మనది, ఎందుకు మీ అమ్మ నా రూమ్లోకి వచ్చింది, మీ చెల్లి ఎందుకు నా నెయిల్ పాలు, ఇలా అంటే సెల్ఫ్ సెంటర్డ్.
హ్మ్. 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 ఈ ఇల్లు మనది, మనిద్దరికే. ఆ!
అది మరి అది ఇంకొక లెవెల్ ఆఫ్ టార్చర్ ఉంటుంది.
ఆ!
సో that ఇవన్నీ ఏంటంటే ఇలా ఉండకూడదు అంటే డిఫరెంట్ అట్మాస్ఫియర్లో డిఫరెంట్ సర్కమాస్టెన్సెస్లో పెరిగి వస్తారు కాబట్టి ఎవరైతే కౌన్సిలర్ ఉంటారో మీడియేషన్ సెంటర్, మీడియేషన్ సెంటర్ అంటే మీడియేట్ చేయడం ఇద్దరికి కూడా, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చేయకూడదు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇంకా ఏదైనా సివియర్ రీజన్స్ ఉండి ఇంకా అది మరి ప్యాచప్ కాలేంది ఉంటే గో ఫర్ డివర్స్.
హ్మ్.
ఎందుకు మీరు
ఆ! సారీ టు ఇంటరప్ట్ మ్యామ్. అంటే ఈ సిట్యుయేషన్‌లో సెల్ఫ్ సెంట్రిక్ ఉండి నిజంగానే మొత్తం ఇట్లా టార్చర్ చేసి అంటే అది కూడా కొట్టడమో, తిట్టడమో కాదు. ఇది మనదే, మనిద్దరిదే.
అది ఇప్పుడు ఈ రోజుల్లో కట్టుకునేవారు ఎవరు లేరు వయసు.
ఆ! అదే.
అంటే కొడుతుంటే ఎవరు ఊరుకోవట్లేదు, కొట్టట్లేదు.
ఆ! ఆ!
ఎందుకనంటే ఒక్క చిన్న విడిపోవాలనుకుంటే రీజన్ కూడా అవసరం లేదు.
అవును.
నువ్వు ఇంత లేటుగా వచ్చే లేటుగా ఎందుకు వచ్చావు, ఇంత తొందరగా ఎందుకు వచ్చేస్తున్నావు, నా మీద నీకు అనుమానమా అంటే ఇలా ఏదైనా ఇన్నిసార్లు ఎందుకు ఫోన్ చేసావు, నువ్వు ఫోన్ ఎందుకు చేయట్లేదు, ఏదైనా కారణం కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎక్కువ సార్లు ఫోన్ చేస్తే ఊరికే ఫోన్ చేసి సతాయిస్తాడు అంటే, తక్కువ సార్లు ఫోన్ చేస్తే అసలు ఫోనే చేయరు.
హ్మ్. హ్మ్. అసలు పట్టించుకోవట్లేదు. ఆ!
ఇప్పుడు అత్తగారు ఏదైనా కావచ్చు, విడిపోవడానికి నీకు లైఫ్లో ఒక పెద్ద కొట్టుకోవడం, అరుచుకోవడం, బట్టలు చింపుకోవడం, తాగి రావడం, లేకపోతే ఇలాంటి విషయాలు కాదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇష్టం ఉన్నప్పుడు జాబ్ లేకపోయినా కొన్ని రోజులు జాబ్ చేసి పెంచే వైఫ్లు కూడా ఉంటారు, ఫ్యామిలీని నడిపించే వైఫ్లు ఉన్నారు.
కరెక్ట్.
కానీ సోర్సెస్ ఉన్నా కూడా ఒకవేళ ఏదైనా తక్కువ శాలరీ ఉన్నా కంపేర్ చేసి తిట్టడం, అంటే Different different reasons.
హ్మ్. హ్మ్. Yes.
అంటే ఎక్కువ ఎక్కువ అంటే సెల్ఫ్ సెంటర్డ్, లేకపోతే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, లేకపోతే ఇట్లాంటి రీజన్, అనుమానం, విపరీతమైన అనుమానం ఉండడం, ఇలా ప్రతిదీ అది ఎదుటి వాళ్ళు భరించలేనంత స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు అది వెళ్ళిపోవడం అని అంటే ఎయిటీ పర్సెంట్ ఇష్టం లేక వెళ్ళిపోతారు, ట్వంటీ పర్సెంట్ కాంప్రమైజ్ అంటే లైఫ్ అర్థం చేసుకుని వెనక్కి వస్తే లైఫ్ బాగుంటుంది.
హ్మ్. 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 డివోర్స్ తీసుకోవచ్చు. హ్మ్. అవును.
సో కొంతమంది ఏంటి అదే పడతారు, నేను భరించలేను నేను భరించలేను. ఇప్పుడు కారణాలు అవే అవుతున్నాయి, ఎందుకంటే మీడియేషన్లో కూడా చాలామంది వినట్లేదు.
హ్మ్. హ్మ్. వినట్లేదు. నాకిదే కావాలి ఇంతే డివోర్స్ ఇచ్చేయండి.
అంతే అంతే, అంటే ఎవరు my own, నా లైఫ్ నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను, ఎవరు నన్ను రూల్ చేయడానికి లేదు, ఎవరు నన్ను రిస్ట్రిక్ట్ చేయడానికి లేదు.
ఇప్పుడు అలా సింగిల్ సైడ్ డివోర్స్ ఇస్తారా మ్యామ్? అంటే ఈవిడ ఒక్కటే ఇట్లా ఫీల్ అవుతుంది వచ్చి, మా ఆయన మా అమ్మ వాళ్ళతో మాట్లాడనివ్వట్లేదు, నాకు ఎవరు వద్దంటున్నాడు, నాకు ను- నాకు నువ్వు నీకు నేనే అంటున్నాడు, మా ఇంకెవరు అవసరమే లేదంటున్నాడు. ఇలాంటి ఒక డివోర్స్ కేసు ఆమె ఫైల్ చేస్తే
అంటే ఇలా అది అది కూడా క్రుయాలిటీలోకి వస్తుంది కదా. ఈచ్ అండ్ అంటే each the person each other, ఎవరు హస్బెండ్ టార్చర్ చేసినా అదే వర్తిస్తుంది, వైఫ్ టార్చర్ చేసినా అదే వర్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ లేడీని లేడీకి ఎక్కువ చట్టాలు ఉన్నాయి కాబట్టి section eighty five B N S act అని, తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అని యాక్ట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ లేడీస్ని ఫోకస్ చేసి వాళ్ళకు ఉండే చట్టాల గురించి మనం ఎక్కువ డిస్కస్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అదే వైఫ్ హస్బెండ్ని హరాస్ చేస్తున్నా కూడా హస్బెండ్ గో ఫర్ డివర్స్ అంటే వాళ్ళకి క్రిమినల్ చట్టాలు లేవు, సో వెళ్ళొచ్చు.
హ్మ్.
ఒకసారి ఇప్పుడు ఇద్దరికి ఇష్టం లేకపోతే ఒకరు వెళ్తారు, ఇద్దరు ఇష్టం ఉంటే కలిసి ఉంటారు, ఇద్దరు ఇష్టం ఉంటే మ్యూచువల్ కన్సెంట్కి వెళ్తారు.
కరెక్ట్. హ్మ్.
నేను ఒకరు ఇస్తాను ఒకరు ఇవ్వను అంటే ఇక్కడ బేసిక్గా ఏముంటుంది, ఆడవాళ్ళకంటే అలమనీ కావాలి, లేకపోతే ప్రాపర్టీస్ కావాలి, మంత్లీ మెయింటెనెన్స్ కావాలి, అక్కడే కేసులు నడుస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. డిబేట్ వస్తుంది. ఓకే.
అదర్వైజ్ ఇద్దరు ఇష్టమే ఉంటారు, ఇద్దరు డివర్స్కి ఇష్టం ఉంటారు.
హ్మ్.
కానీ నా నేను ఇంట్లో పని చేశాను, నేను జాబ్ చేయలేదు, పదేళ్ళు నీకు లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాను, మరి నేను ఇక్కడి నుంచి ఎలా బ్రతకాలి, లేకపోతే నీ పిల్లలు ఉన్నారు, పిల్లల్ని ఎలా పెంచాలి, లేదంటే నేను జాబ్ చేసి నీకే ఇచ్చాను, లేకపోతే మా నాన్న పెళ్ళికి ఇంత ఖర్చు పెట్టారు, నీకు ఇంత డౌరీ ఇచ్చారు, నేను హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఇచ్చారు, ఇవన్నీ బ్యాక్ రావాలి కదా.
ఓకే. హ్మ్. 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 కట్నం ఇచ్చారు. హ్మ్.
ఇద్దరు డివర్స్కి ఇష్టం ఉంటారు.
హ్మ్.
Ninety five percent కోర్టుకు వచ్చిన వాళ్ళు, కోర్టు వరకు వచ్చిన వాళ్ళు, లేకపోతే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిన ఫ్యామిలీస్ డైవర్స్కి బోత్ are ready.
okay. హ్మ్. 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 Okay.
కానీ ఎక్కడైతే ఉంటుందో విటమిన్ ఎం అనేది డెఫిషియన్సీ ఉంటుంది.
Vitamin M money. <laughs> Okay.
Money ఎక్కడైతే ఉంటుందో వీళ్ళు పెళ్ళికి రెండు లక్షలు ఇచ్చారు, యాభై వేలే ఖర్చు పెట్టారు అంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, మేము పది లక్షలు పెళ్ళికి ఖర్చు పెట్టాం, మూడు లక్షలు ఎంగేజ్మెంట్కి ఖర్చు పెట్టాం, హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఇచ్చాం, గోల్డ్ పెట్టాము, మాకు ఇరవై లక్షలు అయిపోయింది అంటారు వాళ్ళు.
హ్మ్.
రెండు లక్షలకి ఇరవై లక్షలకి క్లాస్ రావడం వల్ల ఇది నడుస్తుంటుంది.
ఓకే. హ్మ్.
కానీ ఇద్దరు అగ్రీడే ఉంటారు.
యెస్.
ఆ డబ్బుల దగ్గర ఆ రిటర్న్స్ దగ్గరే.
కొంచెం ఇబ్బంది పడతారు అంతే. Okay. Okay ma'am. Thank you so much.
Welcome.
Okay.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.